హలో హాయ్ అందరికీ, welcome back to my channel. నేను నిన్నటి రోజు IKEA మాల్కి అయితే వెళ్ళాను కానీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేసేయండి. IKEAలో నేనైతే కొన్ని వస్తువులు అంటే ఇంట్లోకి యూజ్ అయ్యేటి నేను తీసుకున్నాను. మ్యాక్సిమం అక్కడ అన్ని ఇంట్లోకి యూజ్ అయ్యేటివి ఉంటాయి. మన బడ్జెట్ని బట్టి మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈజీగా తీసుకోవచ్చు అనిపించింది అనమాట. కొన్ని ఐస్ ట్యూబ్స్ అండ్ చాక్లెట్స్ తయారు చేసుకునేది ఒకటి, బేస్ ఒకటి, పిండి జల్లెడ. మెయిన్ మా ఇంట్లో పిండి జల్లెడ లేదు, అందుకని నేను అదొకటి, ఐస్ క్రీమ్ మోల్డ్ ఒకటి. ఈ బౌల్ అయితే చాలా రీజనబుల్గా పడింది, టూ నైంటీ సెవెన్, చాలా రీజనబుల్ అండి. ఈ బౌల్ అయితే నేను తీసుకున్నాను. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలని నా కల. నాకైతే పెద్ద కన్వీనియంట్ ఇల్లు లేదు కాబట్టి ఎలాగైనా నేను ఇది కొనుక్కోవాలి, కొంచెం వీడియోస్ చేయడానికి బాగుంటుంది అనిపించింది, అందుకని ఇది ఒకటి తీసుకున్నాను. బట్టలు ఈ మధ్య గాలి చాలా వీస్తుంది, బట్టలు ఊకి కింద పడుతున్నాయని అయితే ఒక బటర్ క్లిప్ అయితే తీసుకున్నాను మోస్ట్లీ. అండ్ ఐస్ క్రీమ్, మనం ఐస్ క్రీమ్ పెద్ద ప్యాక్ తెచ్చుకున్నప్పుడు ఊకే గంటతో చెంచాతో కాకుండా ఇలా ఒకటి ఉందనుకో, ఐస్ క్రీమ్ స్పూన్ ఉంటే ఈజీగా వేసుకోవచ్చు అని అదొకటి అయితే తీసుకున్నాను. ఇది ఒకటి డిష్, నాకు చాలా ఈ కుకింగ్ డిష్ అయితే నేను తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం ఆ గాజు మూత ఉన్నది తీసుకోవాలని నా కల ఇప్పుడైతే నెరవేరింది. మోస్ట్లీ IKEAలో కొనేంత టైం వచ్చింది కాబట్టి అది అక్కడే కొన్నాను. ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, బట్ ఇప్పుడైతే కొన్నాను. రెండు బౌల్స్ అయితే నేను తీసుకున్నాను. ఒక్కటి ఏంటండి, లక్షల్లో వేలల్లో మనకు కావాల్సిన ప్రతి ఐటమ్స్ అక్కడ ఉన్నాయి. కానీ మనకు ఎంత బడ్జెట్ ఉంటే అంత బడ్జెట్లో మోస్ట్లీ ఏమి ఇంపార్టెంటో అవైతే తెచ్చుకోవాలనిపించింది అనమాట. రెండు చిన్న వైట్ బౌల్స్ కూడా నేను తీసుకున్నాను, కర్రీ ఎత్తి పెట్టుకోవడానికి, ఏమైనా తినడానికి. రెండు పప్పీస్ తీసుకున్నాను నా పిల్లలు ఇద్దరి కోసం అయితే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank.